మీకు సహకారం ఎక్కడి నుంచి అందుతుంది? ఎందుకంటే పైన కాంగ్రెస్ ఉంది, రేవంత్ రెడ్డి ఉంది. మీకు అన్యాయం చేసిందే ప్రధానంగా రేవంత్ రెడ్డి గారు. అంటే ఎట్లా చేస్తాం చేస్తాము, మాకు ఎలా సపోర్ట్ దొరుకుతుంది అంటే మీరు ఎట్లా అనుకుంటున్నారు అన్న?
ఇప్పుడు మాకు నిధులతో అవసరం లేదన్న, మేము విద్యార్థులమే, మేమే కొంత కొంత పెట్టుకొని ఇవాళ సొంతంగా సొంత పైసలు పెట్టుకొని ఇవాళ తిరిగి వచ్చి ప్రచారం చేస్తా ఉన్నాం తప్ప మాకెవరు సహకారాలు లేవు, ఎవరు మాకు డబ్బులు ఇస్తే ఇవ్వట్లేదు. ఎందుకంటే ఇవాళ ముప్పై లక్షల మంది తెలంగాణలో ఉన్న నిరుద్యోగుల పక్షాన, నాలుగు కోట్ల జనాభా పక్షాన ఇలా జూబ్లీహిల్స్లో మా కాశీనాథ్ని గెలిపించుకునే ప్రయత్నంలో మేము తిరుగుతా ఉన్నాం. అదేవిధంగా మా ముప్పై లక్షల మంది నిరుద్యోగులకు మేము ఏ విధంగా అన్యాయమైనామో, ఏ విధంగా అన్యాయం అవుతున్నాం అనే దానికి తెలియజేస్తూ ఇవాళ ముప్పై డిమాండ్ పైన, ఈ ముప్పై డిమాండ్ల పైన ముప్పై అంశాలను ముప్పై డిమాండ్లుగా మార్చి ఇవాళ మేము ప్రచారం చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఇలా ఎట్టి పరిస్థితుల్లో కాశీనాథ్ని గెలిపించే ప్రయత్నం బరాబర్ చేస్తా ఉన్నాం. కాబట్టి మాకు ఏ రాజకీయ పార్టీలు, ఏ పెద్ద పెద్ద పార్టీలు అనుకునే ఈ మూడు రాజకీయ పార్టీలు మాకు ఎటువంటి సహాయ సహకారాలు అందించలేదు, వాటితో మాకు సంబంధం లేదు. మా సొంత పైసలు పెట్టుకొని ఇలా రోడ్ల వెంబడి మేము నడుచుకుంటూ తిరుగుతూ ఉన్నాం. ఇలా ఆటోలలో, మెట్రో బస్సులలో వచ్చి ఇవాళ మేము ప్రచారం చేస్తా ఉన్నాం. మాకు ఎవడు ఇస్తలే, అందరు ఇక్కడ డిగ్రీలు పీజీలు చేసుకొని వివిధ కాంపిటేటివ్లో కూర్చొని ఉన్న విద్యార్థులే. అందుకని అన్న నువ్వు ఒక్కడ నిలబడ్డావు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి, నువ్వు ఒక మేధావి, ఒక పిహెచ్డి క్యాండిడేట్ అనే ఉద్దేశంతో ఇవాళ అన్ని యూనివర్సిటీ నుంచి, జిల్లాలో అన్ని గ్రంథాలయాల నుంచి, జిల్లాలో ఉన్న అంతా ముప్పై లక్షల మందికి సంబంధించిన రిప్రజెంటేటివ్గా ఇవాళ కాశీనాథ్ గారు ఇవాళ జూబ్లీహిల్స్లో మేము ప్రచారం చేస్తా ఉన్నాం.
ఇప్పుడు మీ ప్రచారానికి ఫలితం వస్తే కనుక మీరు ఎలాంటి హామీలను ఇస్తున్నారు ప్రజలకి? అంటే మేము ఒకవేళ మీరు నమ్ముకొని మమ్మల్ని గెలిపిస్తే మేము మీకు ఇవి చేయబోతున్నాం అంటే ఎలాంటి హామీలు ఇచ్చారు ఇప్పటివరకు?
ఇప్పుడు మేము జనాలకు హామీల కంటే మా నిరుద్యోగుల సమస్య మీదనే ముంగట ఫోకస్ పెట్టి ఇవాళ విద్యార్థుల తరపున మేము పోటీ చేయడం జరిగింది. జనాలకు హామీలు అంటే మేమేమన్నా రాజకీయ నాయకులం కాదు, బరాబర్ మీరు గెలిపించండి, మేము నిరుద్యోగులు ఏ విధంగా చేస్తామో చేసి చూపెడతాం. మేము చెప్పడం కంటే చేయడం ఎక్కువ చేస్తాం మేము. ఎందుకంటే మేము చదువుకున్న వాళ్ళు, ఏది చేయాలి ఏది చేయకూడదు ఎంతవరకు చేయాలనేది మాకు బాగా అవగాహన ఉన్నది. ఎందుకంటే ఎంఏ పొలిటికల్ చేసిన వాళ్ళం మేము, రెండు రెండు మూడు మూడు పీజీలు చేసి ఉన్నాం. కాబట్టి మేము ఇలా దాని ప్రకారం రాజకీయంగా ఏ విధంగా చేయాలో అది మేము రాజకీయ నాయకులం కాదు, మేము ఒక ఒక రిప్రజెంటేటివ్గా మేము అసెంబ్లీలో కూర్చోవాలనుకుంటున్నాం కానీ మేము రాజకీయ నాయకులంగా కూర్చోవాలని అనుకోవట్లే. మాకు రాజకీయం మాకు రాజకీయం చేయడం అనేది మాకు వద్దు. మేము జస్ట్ రిప్రజెంటేటివ్ సేవ చేయడానికి మాత్రం మేము వస్తూ ఉన్నాం.
ఇప్పుడు ఒకవేళ మీరు ప్రచారం చేస్తున్నప్పుడు ఎవరైనా చదువుకున్న వాళ్ళు కావచ్చు, చదువుకోని వాళ్ళు కావచ్చు, ఎందుకంటే వాళ్ళు ప్రధానంగా ఉన్న వాళ్ళు కావచ్చు, డబ్బులు ఇచ్చేంత వాళ్ళకు ఉన్నప్పటికీ ఒకవేళ డబ్బులు మిమ్మల్ని ఎవరైనా అడిగిన సందర్భం ఏదైనా ఉందా ఇప్పటివరకు?
మాకు డబ్బులు ఎవరు అడగలేండి, ఎందుకంటే మాకే తినడానికి లేదు. ఇవాళ ఐదు రూపాయలు భోజనాలు తినేసి ఇవాళ ప్రిపేర్ అవుతా ఉన్నాం. రోడ్ల కాలం కాలి కాలి నడకన తిరుగుతూ ఉన్నాం. ఏదో ఒక మనిషికి ఒకటి ఒక రెండు వందలు మూడు వందలు కట్టి టీషర్ట్లు పెట్టించుకొని ఒక ఐదు వందల కరపత్రాలు పెట్టుకొని మేము తిరుగుతా ఉన్నాం. దాన్ని చూసి చూపించి ప్రచారం చేస్తాం.
ఇప్పుడు మీరు మోటివేట్ చేసిరన్న ఎవరినన్నా, అంటే ఇప్పుడు డబ్బు తీసుకొని మనం ఓటేసినట్టయితే మనం మన జీవితాన్ని అమ్ముకున్నట్టే అని ఈ పరంగా ఏమన్నా మీరు మోటివేట్ చేయడం జరిగిందా?
ప్రతి చోట చెప్పే సందర్భం ఇదే మాది. డబ్బు తీసుకోకుండా ఓటేయండి, డబ్బు ఇచ్చి మేము ప్రలోభానికి కా గురి కాకండి. ఇవాళ మీరు డబ్బులు తీసుకొనే ఈ విధంగా ఈ స్థాయికి తీసుకొచ్చిర్రు పది పన్నెండు వేలు తెలంగాణ వచ్చిన కాడ నుంచి. కాబట్టి దయచేసి మీరు డబ్బులు తీసుకోకుండా ఓటేసి నిజాయితీ నిరూపించుకోండి. ఎందుకంటే ఇలా జూబ్లీ హిల్స్ లో మొత్తం చదువుకున్న వ్యక్తులందరూ, ఇది సిటీ, ఒక గ్రేటర్ హైదరాబాద్, ఒక రాజధాని నడిబొడ్డులో ఉన్న ప్రాంతం కాబట్టి దానికి తగ్గట్టు వాళ్ళందరికీ తెలుసు. ఇలా డబ్బు ప్రభావం ఉన్నా కూడా దానికి తగ్గట్టు డబ్బుకైతే ఓటేయరు అనేసి మాకు ప్రగాఢ నమ్మకం ఉంది. జూబ్లీ హిల్స్ ప్రజలు తెలివిగలలు కాబట్టి దయచేసి మాది మా ఓ- మాకే ఓటేస్తారు. హార్మోనియం గుర్తు ముప్పై ఏడు సీరియల్ నెంబర్ పైన వేస్తారనేసి మాకు బరాబర్ ఇస్తారని చెప్పేసి మా అనుకుంటా ఉన్నాం.